ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సోమవతి అమావాస్య రోజున ఎలాంటి పనులు చేయాలి, అలానే ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవతి అమావాస్య డిసెంబర్ 30వ తేదీన వచ్చింది. అమావాస్య డిసెంబర్ 30 ఉదయం 4 గంటలకి మొదలయ్యి డిసెంబర్ ఉదయం 3:56 వరకు ఉంటుంది. అమావాస్య సోమవారంతో కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. సోమవతి అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఈ సోమవతి అమావాస్య గొప్ప ధనం గురించి శివపురాణంలో కూడా కాశీఖండంలో చెప్పారు. సోమవతి అమావాస్య రోజున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి దానం చేస్తే చాలండి. అలానే నైవేద్యాలు సమర్పించినా కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అమావాస్య నాడు పవిత్ర నదులలో స్నానం చేయడం వలన విశేషమైన ఫలితాలు పొందవచ్చట. శివుడి అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. అమావాస్యని ఎంతో పవిత్రంగా భావిస్తారు. పితృదోషాలు ఏమైనా ఉంటే అమావాస్య నాడు తొలగించుకుంటారు. ఎవరి జాతకంలో పితృదోషం ఉంటుందో వారు అమావాస్య నాడు పరిహారాలు పాటించి పితృదోషం నుంచి బయటపడవచ్చు. శివపురాణంలో ఏం చెప్పారు అంటే, అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజున ఒక నల్లచీమ తెలియకుండా శివలింగం చుట్టూ తిరుగుతుంది అని అర్చకుడు మారేడు దళాలు తీసుకుని వచ్చి శివుడికి మారేడు దళాలతో పూజ చేస్తున్నప్పుడు తెలియకుండా మారేడు దళాల మీద ఒక నల్లచీమ ఉంది. ఆ నల్లచీమ ఎటు వెళ్ళాలో తెలియక శివలింగం చుట్టూ తిరిగింది. సోమవతి అమావాస్య రోజునే శివుడి చుట్టూ తిరగడం వలన తర్వాత జన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించి భోగభాగ్యాలు పొందింది అని శివపురాణంలో చెప్పారు. అలాగే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజున తెలియకుండా రెండు కాకులు శివాలయంలో శివుడి చుట్టూ తిరిగాయని, అలా తిరగడం వలన తర్వాత జన్మలో ప్రమాదగణాల స్థానంగా పొందాయని కాశీఖండంలో కూడా చెప్పారు. సోమవతి అమావాస్య రోజున శివాలయంలో చేసే ప్రదక్షిణలు జన్మ జన్మల పాపాలన్నీ కూడా నశింపజేస్తాయి. పరమేశ్వరుడు మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తాడు. సోమవతి అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో 3 ప్రదక్షిణలు చేయండి, మీకు చాలా మంచి జరుగుతుంది. శివాలయంలో చండ్రి ప్రదక్షిణలు చేస్తారు. అంటే ధ్వజస్తంభం దగ్గర ప్రారంభమై సోమసూత్రం దాటకుండా సవ్య అసవ్య దిశలలో చేసే ప్రదక్షిణను చండ్రి ప్రదక్షిణలు అంటారు. సోమసూత్రం అంటే శివుడికి శివాలయంలో అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేకం జలం మొత్తం కూడా శివాలయం నుంచి బయటికి వచ్చే మార్గం ఉంటుంది కదా, దాన్నే సోమసూత్రం అంటారు. శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు ధ్వస్తం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెళ్ళాలి. మళ్ళీ వెనక్కి వచ్చి సవ్య అసవ్య దిశలలో సోమసూత్రం దాటకుండా తిరుగుతూ ఉండాలి. దాన్ని చంద్ర ప్రదక్షిణలు అంటారు.
సోమసూత్రం దాటకుండా చేసే ఈ చండీ ప్రదక్షిణలు సోమవతి అమావాస్య రోజున చేస్తే కొన్ని వేల సంవత్సరాలు మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుడు పరమానందంతో మిమ్మల్ని అనుగ్రహిస్తాడు కూడా. అలాగే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజున స్త్రీలు ఎవరైనా సరే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే వాళ్ళ ఇంట్లో సభ్యులందరూ కూడా మంచి పురోగతిని సాధిస్తారు కూడా. దీనినే అమా సోమవార రథం అని పిలుస్తారు. అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజును స్త్రీలు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు 108 ప్రదక్షిణ చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు వెండు ద్రాక్షను, వెండు ఖర్జూరం కానీ రావి చెట్టు దగ్గర ఉంచుతూ ప్రదక్షిణ చేస్తే 108 ప్రదక్షిణలు అయిపోగానే ఆ 108 ద్రాక్షలు లేదా ఖర్జూరాలు ఆ రావి చెట్టు సమీపంలో ఎవరికైనా దానం ఇవ్వాలి. దీన్ని ఆమ సోమవార రథం అంటారు. ఇది చేస్తే భర్తకు జీవితం మొత్తం కూడా అదృష్టం కలిసి వస్తుంది. పిల్లలు ఆయుష్, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలతో తలతూగుతూ ఉంటారు. మొట్టమొదటిసారి నందీశ్వరుడు ఈ రథం చేశాడు. శివుడు దగ్గర ఉండే నందీశ్వరుడు కూడా అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు రావి చెట్టుకు 108 సార్లు తిరిగి అద్భుతమైన ఫలితాన్ని అయితే పొందాడు అని శివ మహాపురాణంలో ఉంది. అలాగే విష్ణుమూర్తి, శివుడు ఇద్దరు అనుగ్రహించడానికి కూడా ఇలా రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేయాలి. 108 ప్రదక్షిణ చేయలేని వాళ్ళు వీలైన ప్రదక్షిణలు చేయవచ్చు. అలాగే రావి చెట్టు సమీపంలో ఎవరికైనా సోమవతి అమావాస్య రోజున ఏదైనా దానం ఇస్తే ఆ దానం అనేది మీరు పోగొట్టుకున్నటువంటి వైభవాన్ని తిరిగి కలిగింపజేస్తుందట. నవగ్రహాల్లో చంద్రుడు కూడా సోమవతి అమావాస్య రోజునే శివలింగానికి అభిషేకం చేసి తనకున్న ఆయుష్ ఆరోగ్యాలు పోగొట్టుకున్నాడు అని పురాణంలో చెప్పారు. అంతటి శక్తి ఉంటుంది. జన్మ జన్మల పాపాలు దరిద్రాలు పోగొట్టే సోమవతి అమావాస్య సందర్భంగా శివుడికి అభిషేకం చేయండి, శివాలయంలో ప్రదక్షిణ చేయండి, రావచెట్టుకు ప్రదక్షిణ చేయండి, తిరిగిలేని వైభోగాన్ని సిద్ధింపచేసుకోండి. అలాగే అనారోగ్యాల సమస్యలతో ఎక్కువగా బాధపడేవారు ఈ సోమవతి అమావాస్య రోజున శివలింగానికి పెరుగుతో కానీ ఆవు నెయ్యితో కానీ మీరు అభిషేకం చేస్తే చాలా మంచిదండి. మీ ఏమైనా ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. అమావాస్య రోజున సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోకూడదు. అది దారిద్ర్యానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే మనం నిద్రలేవాలి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిది అంటున్నారు పండితులు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతూ ఉంటుందట. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ కూడా తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దారిద్ర్యానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదు అని గుర్తుంచుకోండి ఎట్టి పరిస్థితులలో.
అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవునేయితో దీపం వెలిగిస్తే ఇంకా మంచిది కూడా. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తలతూగుతూ ఉంటుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలు స్మరిస్తే వారి యొక్క అనుగ్రహం మనపై కలిగిన సకల సంపదను అనుగ్రహిస్తాడట. అమావాస్య రోజు తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదిలిపోవడం కూడా దారిద్ర్యం కలిగిస్తుంది. కాబట్టి శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదిలి పెట్టాలి. అమావాస్య రోజున తెలుసో తెలియకో ఎవరితో కూడా అబద్ధాలు చెప్పకూడదండి. అలా చేస్తే మహాపాపం జరుగుతుంది. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్ము చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై తీరి ఉంటారు. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారం వేయండి. ఇలా చేయడం వల్ల మన పూర్వీకులు ఆశీర్వాదాలు మీరు పొందవచ్చు. వారి ఆశలతో మన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయట. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వలన విష్ణువు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వలన పూర్వీకుల యొక్క మోక్షం కూడా పొందవచ్చు. అలానే అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారం వేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశాలు, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. అలానే అమావాస్య రోజున స్త్రీలు వృద్ధులను, పేదవారిని అవమానించుకోకూడదు ఎప్పుడు కూడా. అది చాలా మహాపాపం. అమావాస్య రోజున వీలైనంత వరకు ఎక్కువ మందికి నిరుపేదలకు మీరు సహాయం చేయండి, మీ చేతుకు తగినట్టు, మీ ఆర్థిక పరిస్థితిని బట్టి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే మాత్రం అతని ఖాళీ చేతులతో మాత్రం పంపకండి. ఏదో మీ స్తోమతకు తగినట్టు వాళ్ళకి సహాయం చేయండి. అమావాస్య రోజున మధ్యాహ్నం నిద్రపోకూడదు, దారిద్ర్యానికి దారితీస్తుంది. కాబట్టి అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రపోకుండా ఉండడమే చాలా మంచిది. అమావాస్య రోజున రాత్రి భోజనం చేయటం కూడా దరిద్రహేతగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలు తీసుకోవడం కూడా ఉత్తమం అవుతుంది. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే కనుక దారిద్ర్యానికి దారితీస్తుంది. కాబట్టి ఇలా ఎవ్వరు కూడా చేయకండి. ఈ రోజున కొత్త పనులు, శుభకార్యాలు కూడా చేయకూడదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులన్నీ కూడా నిలపరాదు ఏవైనా. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా పాటించండి. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.